South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
సార్లో కానీ లేకపోతే సీతారామంలో కానీ మీరు చేసినటువంటి క్యారెక్టర్స్కి ఎందుకు ఈయన ఈ సినిమాలు చేయాల్సి వచ్చింది, ఈయన ఎందుకు ఒప్పుకున్నారు అన్నది ఒక డౌట్ వస్తూ ఉంటుంది. Because when you have ఒక సర్టెన్ సెట్ ఆఫ్ ఆడియన్స్ మీకున్నారు and we're very sure even you know about ఈ సినిమాలు ఆదరించారు ప్రేక్షకులకి అన్నది అది జగమెరిగిన సత్యం.
Yeah!
What made you to accept actually those kind of roles in those films అండి, సార్లో కానీ సీతారామంలో కానీ?
See, I always believe అండి, లైక్ ఒక నటుడు తనకి నచ్చింది ఒక లీడ్ రోల్ అయి ఉండొచ్చు, అది చేయాలి. సపోర్టింగ్ రోల్ అయి ఉండొచ్చు, చేయాలి. ఒక యాంటీ రోల్ అయినా కూడా నచ్చితే చేయాలి. నేను అన్నిటికీ ఓపెన్ అండి. ఇప్పుడు నేను
అంటే అది తర్వాత మన కెరియర్కి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అన్నది ఆలోచించక్కర్లేదంటారా?
కొంచెం ఆలోచించాలండి. కొంచెం ఆలోచించాలి. బట్ నేను 'Sita Ramam' చేసినప్పుడు నాకు కథ నచ్చింది. మొత్తం సెటప్ అంతా నచ్చింది. నా పాత్ర నచ్చింది. ఒక చిన్న ఒక గ్రే షేడ్ ఉన్న పాత్ర నేను ఇప్పటి వరకు చేయలేదు. అది నేను I was interested in doing that. అదేవిధంగా 'సార్‌లో కూడా నాకు ఒక క్యామియో అయినా కూడా నేను మొత్తం స్క్రిప్ట్ చదివాను. మొత్తం స్క్రిప్ట్ చదివి ఒక చిన్న పాత్ర అయినా కూడా, చిన్న కీలకమైన పాత్ర కూడా నేను మొత్తం స్క్రిప్ట్ చదివే నేను డిసైడ్ చేసుకున్నాను. But I'm very very selective about my supporting role, and both the films are both 100 crore plus films.
yeah!
So and they're very successful films. So I'm very thankful that I'm part of it. But ఫ్యూచర్లో కూడా నేను నా ప్లాన్ ఏంటంటే, నేను my priority is lead roles. Lead roles చేస్తూ నాకు అక్కడక్కడ అప్పుడప్పుడు నచ్చిన సపోర్టింగ్ రోల్స్ ఉంటే చేస్తాను.
చేసినా కూడా అబ్జెక్షన్ లేదు.
అబ్జెక్షన్ లేదు. అప్పుడప్పుడు నేను I like doing different things అండి. I don't think it will really affect your market or anything like that.
అచ్చా!
కానీ ఆడియన్స్ని ప్రిపేర్ చేయాలి. నేను ఈ సినిమాలో సపోర్టింగ్ రోల్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు టొవినో థామస్ ఉన్నాడు, లైక్ మలయాళంలో. Like he's a super star. ఒక దుల్కర్ సినిమాలో లైక్ ఒక చిన్న పాత్ర వేశాడు, just out of their relationship, out of their friendship.
అంటే acting versatility is what you wanted to present it as.
Yeah! Yeah! So I don't mind, like I'm open to doing different things. Yeah!
Wonderful. So sweet. So కొంచెం మీ స్కూల్ డేస్‌లోకి, మీ స్కూల్ ఎక్స్‌పీరియన్సెస్ గురించి కూడా వెళ్దామండి. Because Anaganaga is absolutely a school subject oriented film కాబట్టి మీ స్కూల్ డేస్, మీ స్కూల్ ఏజ్ గురించి మాట్లాడితే మీరు ఫస్ట్ బెంచరా?
Sure.
బ్యాక్ బెంచరా?
మీడియం బెంచర్. మధ్యలో ఉండేవాడిని. మరీ ఫస్ట్ కాదు, మరీ లాస్ట్ కాదు.
అంటే అసలు మనకి అల్లరి చేసే బ్యాచ్ ఒకటి ఉండేదా అండి స్కూల్‌లో?
నేను పెద్ద అల్లరి చేసేవాడిని కాదండి.
మీరు కాదు. నాకు అర్థమైంది.
ఆ! ఆ!
మీ బ్యాచ్.
అంటే కొంచెం ఉండేవారు. బట్ నేను
ప్రతి అల్లరి చేసే బ్యాచ్లో కూడా ఒక సైలెంట్ వాడు ఉంటాడు. అలా సైలెంట్ మీరు అనుకుంటే మీకు ఒక నాటీ బ్యాచ్ ఉందా?
బహుశా నేను అల్లరి బ్యాచ్లో కూడా సైలెంట్, అల్లరి బ్యాచ్లో ఉండేవాడిని, కానీ సైలెంట్గా అల్లరి చేసేవాడిని ఏమో.
ఇదేంటి, అల్లరి అంటేనే అల్లరి చేయడం.
సైలెంట్గా చేయొచ్చండి.
మళ్ళీ సైలెంట్ గా అల్లరి చేసేవాళ్ళు సుమంత్ గారు, చెప్పరా?
సైలెంట్గా కూడా అల్లరి చేయొచ్చు. ఏం లేదు, అన్ని తెలియదండి. అంటే ప్రత్యేకంగా my school life wasn't so, అంటే వాజంట్ సో, ఏమంటారు, 14 సంవత్సరాలు ఒకే స్కూల్లో చదివాను, PP1 నుంచి 12, 11వ తరగతి వరకు. So I have lot of memories there, 14 years. పెద్ద అల్లరి చేసేవాడిని కాదు. I was quite I was quite a popular student.
కళ్ళతో అల్లరి చేసేవారా?
ఎందుకంటే popular అంటే, I mean, I'm thinking I was quite popular, ఎందుకంటే నన్ను డెప్యూటీ హెడ్ బాయ్ చేశారు నాకు స్కూల్కి.
Popular in terms
అంతమంది స్టూడెంట్స్లో నన్ను పట్టుకుని డెప్యూటీ హెడ్ బాయ్గా చేశారు.
అంటే మీరు అసలు A++ student?
I know. అదే విచిత్రం ఏంటంటే, I was never an A student. I was just an above average student, and I was decently good at sports. I was decent at sports. So I never like really దేంట్లోనూ ఎక్సలెంట్గా ఉండేవాడిని కాదు, బట్ జస్ట్ అబవ్ యావరేజ్, అలా డీసెంట్ అబవ్ యావరేజ్. అలాంటి వాడిని స్కూల్ డెప్యూటీ హెడ్ బాయ్గా చేశారు. So I That I don't know.
And that On voting?
Yeah, like the teachers and the students have to vote, like have to vote and they have to take a call. So I think mostly like it's the teachers. So they, I don't know, somehow I was voted to be the deputy head boy of the school. So that's kind of a big honor. And నాకెందుకు ఇచ్చారు బాబు అని నేను అనుకునేవాడిని అప్పుడు.
ఈ క్రష్లు, గర్ల్ ఫ్రెండ్స్, స్కూల్లో చదువుకునేటప్పుడు you were also popular on those terms?
Yeah, ఉండేవారండి, ఉండేవారు. మరీ ఎక్కువ కాదు, కానీ అందరికీ ఒక చిన్న క్రష్ ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ ఉండకపోతే
ఎంతమందికి క్రష్ అన్నది కూడా నా పాయింట్.
అది వాళ్ళనే అడగాలి. కానీ I had like maybe one crush or something like that. It's not nothing major. I had one crush. If the girls had a crush on me, you have to ask them.
But మీ నోటీస్కి వచ్చింది, because I cannot now go and
Yeah, no, yeah, నోటీస్కి వచ్చిందండి, రెండు మూడు సార్లు నోటీస్కి వచ్చింది that a particular girl has a crush on me. It's all part of school అండి, it's all part of school.
I can see the blush even now, తెలుసా? <laughs> ఓకే, సో మీ కెరియర్లో ఒక అన్ఎక్స్పెక్టెడ్ కాంప్లిమెంట్, ఒక fan moment kind of compliment మీరు ఏదన్నా టేస్ట్ చేశారా?
అంటే చాలాసార్లు, యా, సినిమాలు బాగుంటాయి, సినిమాలు హిట్ అయినప్పుడు like that praise and applause and compliments వస్తూ ఉంటాయి. కానీ అన్ని ఈ మధ్య నేను అనగనగా కోసం రిలీజ్ అయిన తర్వాత, I think it was day before yesterday, road మీద వెళ్తా ఉన్నాను బైక్ మీద. ఏదో కొత్త బైక్ వస్తే ఊరికే to test it out I went on road. I thought nobody recognize me. ఇంటి బయటే చుట్టూ. So it was an open helmet. ఎవరో గుర్తుపట్టారు. అండ్ గుర్తుపట్టి నేను వెళ్ళిపోతా ఉన్నాను. అనగనగాలో నేను విసిల్ చేస్తాను కదా ఆఖరిలో, లైక్ అలా అనగనగా భయ్యా భయ్యా అని విసిల్ కొట్టారు. నేను బైక్ So I was very happy.
అరే
I was very happy. అంటే ఎగ్జాక్ట్గా, అంటే because it was అనగనగాలో it was a signature moment of Anaganaga. అలాగే చేశాడు ఎవరో ఫ్యాన్ రోడ్ మీద. So it was nice.
So ఈ ఫ్యాన్ మూమెంట్ గురించి మాట్లాడితే సుమంత్ గారు, నేను కూడా మీకు ఒకటి యాడ్ చేస్తాను. తమ్ముడు ఉన్నాడు నాకు. సో వాడు అప్పుడు థర్డ్ క్లాసో ఫోర్త్ క్లాసో, యువకుడు సినిమా చూసి వచ్చాం. అందులో మీరు దేశభక్తి మీరు చూపించిన విధానం, మీ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందంటే వాడి మీద, he wanted to join the army, the defence forces. అక్కడ నుంచి వాడి జర్నీ అలా స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి పైలట్గా ఇప్పుడు సెటిల్ అయ్యాడు. బట్ ఆ బేసిక్ ఇన్స్పిరేషన్, చాలా సంవత్సరాలు ఆర్మీలోకి వెళ్ళాలని ట్రై చేసి వాడు ఎగ్జామ్స్ రాసి, ఆ basic point of inspiration was you in the film Yuvakudu.
Oh, I'm so touched. I'm so touched. నేను కొంపదీసి ఇప్పుడు యాక్టర్ అవుతాడు అనుకున్నాను, but <laughs> I'm glad that he decided to join or whatever their interest in defence forces. Very touched. Thank you అండి.
లేజీగా ఉంటే ఒక డే ఇంట్లో ఉంటే, Sumanth style of a lazy day ఏంటి?
Wow, good question. I get up at about, shooting లేనప్పుడు I get up at about maybe 7:30, 8. I'm a morning person. నాకు మార్నింగ్ అంటే బాగా ఇష్టం. సమ్టైమ్స్ లైక్ ఈవెన్ షూటింగ్ లేనప్పుడు కూడా I get up at 6, 6:30, maximum 7, 8 maximum. And నాకు అట్లీస్ట్ ఒక రెండు కప్పులు టీ చేసుకోవాలి, నేనే చేసుకోవాలి.
మీరే చేసుకోవాలా?
నేనే చేసుకోవాలి. నేనే చేసుకుని మా షుగర్ పాలు తక్కువ, షుగర్ తక్కువ.
షుగర్ లేకుండా? పాలు లేకుండా?
అండ్ రెండు కప్పులు టీ, 2 గంటలు నేను మా గార్డెన్లో కూర్చుంటాను ఏమీ చేయకుండా, ఏదో అలా మొక్కలను చూసుకుంటా, ఆకులను చూసుకుంటా. లైక్ అది ఎక్కడి నుంచి ఇంట్రెస్ట్ వచ్చిందో నాకు తెలియదు. మా తాతగారు బాగా ఇంట్రెస్ట్. నాకు ముందు ముందు పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. బహుశా ఇప్పుడు కోవిడ్ టైం అప్పటి నుంచి నాకు గార్డెనింగ్ పట్ల, లైక్ ఈ మా ఇంట్లో it's become a hobby. So లేజీగా ఒక 2 గంటలు గార్డెన్లో కూర్చుంటాను. ఆ మొక్కలు ఏదో కట్ చేస్తాను, ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటాను. దాని తర్వాత ఒక 2 గంటలు వర్కౌట్ చేస్తాను. I guess it's not lazy. Working out is not lazy, but ఆ వర్కౌట్లో కూడా చాలా
I understand.
Yeah, it will be like ఒక వెయిట్స్ చేస్తూ, ఒక సినిమా చూస్తూ, లైక్ ఏదో షో చూస్తూ, పాడ్కాస్ట్ వింటూ, like about a 2 hour workout time.
స్లోగా.
Then I'll have like a lazy, like light lunch. No, actually my lunch is very heavy. I just have a lazy home food. I like home food. Then నా enter my home theatre. ఇప్పుడు నా షూటింగ్ లంచ్లో లేదు.
అందులో కూడా మీ చెయ్యి ఉంటుందా? లంచ్లో కూడా? Because it's a lazy day.
అంటే like I had a cook for a very many years, family cook. I treat her like my sister. She's like my family member. And I just like plain good home food and హెల్దీగానే తింటాను. 80% of the time హెల్దీగానే తింటాను. And then I spend a lot of time in the home theatre, like watching something, watching movies or shooting లేనప్పుడు I'm almost in my home theatre for something like 5 or 6 hours.